Hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో టాపిక్ ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఐదు శాతానికి చేరుకోవచ్చని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. ఇది గత ఏడాది అంచనాల కంటే ఒకటి పాయింట్ రెండు శాతం ఎక్కువ కావడం విశేషం. పూర్తి వివరాల కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రస్తుతం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత ఆర్థిక వ్యవస్థ వృద్ధి రేటు ఏడు పాయింట్ ఐదు శాతానికి చేరుకోవచ్చని ప్రపంచ బ్యాంక్ అంచనా వేసింది. అలాగే దక్షిణాసియా వృద్ధి రేటు రెండు వేల ఇరవై నాలుగులో ఆరు శాతంగా ఉండవచ్చని పేర్కొంది. భారతదేశం బలమైన ఆర్థిక వృద్ధితో దూసుకుపోతూ ఉండటం, పాకిస్తాన్, శ్రీలంకల ఆర్థిక వ్యవస్థలు రికవరీ అవుతూ ఉండటమే ఇందుకు కారణమని ప్రపంచ బ్యాంక్ మంగళవారం విడుదల చేసిన సౌత్ ఏషియా డెవలప్మెంట్ అప్డేట్లో పేర్కొంది. ఈ దక్షిణాసియా అభివృద్ధి అప్డేట్ నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో దక్షిణాసియా ఆరు పాయింట్ ఒక శాతం వృద్ధి రేటు నమోదు చేస్తుంది. అలాగే రానున్న రెండేళ్లలో ప్రపంచంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రాంతంగా దక్షిణాసియా కొనసాగుతుంది. భారత ఆర్థిక వ్యవస్థ రెండు వేల ఇరవై నాలుగులో ఏడు పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు సాధించవచ్చని అంచనా. అయితే మీడియం టర్మ్ ఈ వృద్ధి ఆరు పాయింట్ ఆరు శాతంగా ఉండవచ్చు. కానీ భారతీయ పరిశ్రమల, సేవా రంగాల కార్యకలాపాలు మరింత పటిష్టమవుతాయని భావిస్తున్నామని వరల్డ్ బ్యాంక్ తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో బంగ్లాదేశ్ ఐదు పాయింట్ ఏడు శాతం వృద్ధి రేటు సాధించవచ్చు. కానీ అధిక ద్రవ్యోల్బణం, వాణిజ్యం, విదేశీ మారక ద్రవ్యం పరిమితిగా ఉండటం అనేవి ఆ దేశ ఆర్థిక వృద్ధిని నిరోధిస్తున్నాయని ప్రపంచ బ్యాంకు స్పష్టం చేసింది. రెండు వేల ఇరవై మూడులో పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ చాలా దెబ్బతింది. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.